ఉండదు. ఆరు కోట్లు తీసుకున్నాడు. ఇచ్చిన ఆయనే జీవాలైన నన్ను వచ్చి అడిగిండు. ఏమడిగిందంటే పేపర్లో రాయలేదు, అన్నా వంద కోట్లు కడియం శ్రీహరి ఇస్తాను, ఆరు కోట్లు ఇచ్చిన నేను, మీరు కూడా కేసీఆర్ దగ్గర పోయి మీరు కూడా పని తీసుకొస్తే మీకు కూడా ఇస్తాను అన్నాడు. నాకు అడగరాదా, నాకు తీసుకోరాదా, అడగరాదా, నాకు తీసుకోరాదా. సో ఆ రకంగా కట్టని దానికి కట్టి పైసలు తీసుకున్నాడు. ఇల్లు చూస్తే మనకి ఎట్లున్నదో మనకు కనబడుతుంది. దేవుడు పోతే మా దేవేందర్ చెప్తాడు, ఎన్ని ఎకరాల భూమి ఉన్నదో దేవేందర్ చెప్తాడు. ఇక వద్దంటాడు, ఇక ఆయన కట్టడం బాగున్నది ఇట్లా. ఆయనకి ఇప్పుడు ఆర్మిచర్ ప్లాంట్ వచ్చింది, పెట్రోల్ బంక్ వచ్చింది, అనేక రకాలుగా అవినీతికి ఇక్కడ నుండి బాగుపడ్డాడు. ఇక్కడ అవినీతికి పాల్పడి బీఆర్ఎస్ కు ఆయన చేసింది ఏం లేదు, గణపురానికి ఆయన చేసింది ఏం లేదు. కానీ ఈరోజు ఆయన అన్ని చేసుకొని అవినీతిలో తిమింగలం లాగుండి గణపురంలో గత పది సంవత్సరాల నుండి అవినీతి జరిగింది అంటున్నాడు. అరే విధవా, నువ్వు అన్ననే ఉండవు కదా, గత పది సంవత్సరాలు నువ్వు అన్ననే ఉండవు కదా, సిగ్గు శరం లేదా? నువ్వు ఎట్లంటే ఆ పార్టీలో ఉండి నువ్వు గణపురానికి నాకు పోటీగా ఇన్ఛార్జ్ గణపురాన్ని తెచ్చుకుంటావు కదా, నేను ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఉండగా నీకు మొత్తము వరంగల్ అనుకున్నాక పోగా గణపురమే నాకు ఇన్ఛార్జ్ కావాలను. ఎందుకు కావాలను, ఎందుకు కావాలను? ఏం చెప్పుడు వాసన చూసుడు, సిగ్గు శరం లేకుండా నాతోనే తిట్లు తినాలని నా దగ్గరే పోటీ పెట్టుకొని చేసే కార్యక్రమాలు. సవాల్ సవాల్ కడియం, సవాల్ కడియం. అభివృద్ధిలో Ganapuram number one, B R S party party Ganapuram number వన్గా చేసినాం. గత పదేళ్ళలో చేసిన కార్యక్రమాలు అనేక రిజర్వాయర్లు, ఏడు రిజర్వాయర్లు మన దగ్గరే ఉన్నాయి. Dharmasagar reservoir, Gandi Ramaram reservoir, station Ghanpur reservoir, Ashwarapalli reservoir, Uppugalli reservoir, మా నవాపేట రిజర్వాయర్. అన్నికంటే ఇది చిన్నగా చెప్తున్నా, అక్కడక్కడ ఎండింది కానీ మా దగ్గర ఎండు లేదు, మా దగ్గర ఎండుడు లేదు, ఒక్క ఎకరం కూడా ఎండలే మా దగ్గర. అది రాజనంటే, అది రాజనంటే కేసీఆర్ గారి ఆఫీసులో పల్ల రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో అక్కడో ఇక్కడో నీళ్లు అందుతలేవంటే మళ్ళా నూట ముప్పై కోట్లు తీసుకొచ్చి మళ్ళీ పనులు జరిపిస్తున్నాం. ఎట్లా అవుతుంది నీకు అభివృద్ధి లేదని? కళ్ళ ముందు పచ్చని పంటలు కనపడుతుంటే, బళ్ళు కనిపిస్తుంటే, గుళ్ళు కనిపిస్తూ ఉంటే, ఇంత గొప్పగా పాలన జరుగుతూ ఉంటే, ఇంత మంచి పార్టీ ఉంటే సిగ్గుశరం ఉండొద్దు పోయేదానికి, సిగ్గుశరం ఉండొద్దు.
ఇంకా చాలా ఇది ఒక ఘటనే. ఇంకా కుటుంబ చరిత్ర ఉంది, బిడ్డ చరిత్ర ఉంది, బతుకు తెరువు చరిత్ర ఉంది, ఆయన పర్సనల్ చరిత్ర ఉంది. దేనికి ఎన్నికకు పోయేది లేదు. మీతో నేను, నాతో మీరు కబడ్డీ కబడ్డీ ఆడాలిగా. ఇక చూద్దాం. మొన్నటి ఎలక్షన్ లో డైపర్ పెట్టుకొని తిరిగినావు బిడ్డ, మొన్నటి ఎలక్షన్ లో డైపర్ పెట్టుకొని తిరిగినావు, ఇప్పుడు ఇక ఏం పెట్టుకొని తిరుగుతావు, ఇక నీ ఇష్టం. జై తెలంగాణ. మీకోసం నేను వచ్చా, మీకోసం నేను వచ్చా, మీకోసమే నేనుంటా, మీకోసమే నేనుంటా. ఊరూరికి వస్తా, ఇంటింటికి వస్తా, అందరినీ అవ్వల్ని అయ్యల్ని నా ఆత్మీయతను పంచుకోవడానికి మళ్ళీ మీ అందరి దగ్గరికి వస్తున్నానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు కొత్త ఉత్సాహంతో అన్నా మీరు వచ్చింది కదా దానికి చూసుకొని దున్నుదాం, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పిండు. మనందరి లక్ష్యం గడపలో ఉన్న గొప్పతనం మనము సుధీర్ కుమార్ గారిని గెలిపించే వరకు తగ్గేదే లేదు.